మంత్రుల మధ్య విభేదాలు, విమర్శలు టీ కప్పులో తుఫాన్ లాంటివేనా? ఆ మహిళా మంత్రి కూతురు చేసిన సంచలన ఆరోపణలు వట్టి వడగాలి లాంటివేనా? ఆ ఒక్క సారీతో సమస్య సమసిపోయినట్టేనా? వరంగల్లో కడియం వర్సెస్ కొండా ఎపిసోడ్ సమసిపోయినట్లేనా? నిన్నటి వరకు కస్సుబుస్సులాడుకున్న నేతలు ఇప్పుడు హఠాత్తుగా ఎందుకని సైలెంట్ అయ్యారు?
కడియం శ్రీహరి చేరినప్పటి నుంచి వరంగల్ కాంగ్రెస్లో విభేదాలు నెక్స్ట్ లెవెల్కు వెళ్లాయి. కొండా వర్సెస్ మిగిలిన కాంగ్రెస్ నేతలు అన్నట్టుగా రచ్చరచ్చ జరిగింది. కొండా సురేఖ మంత్రి పదవిని లాక్కోవడం కోసం కడియం కుట్రలు చేస్తున్నారని ఫిర్యాదుల వరకు వెళ్లింది వ్యవహారం. కొండా దంపతులు కూడా సందు దొరికిన ప్రతిసారి కడియం శ్రీహరిపై విరుచుకుపడ్డారు. కొండా సురేఖ ఓఎస్టీ సుమంత్ తొలగింపు అనంతరం పరిణామాల్లోనూ కడియం శ్రీహరి పేరు హాట్ టాపిక్ గా మారింది. రేవంత్ రెడ్డి, వేం నరేందర్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డితో పాటు కడియం శ్రీహరిపై కొండా దంపతుల కూతురు సుస్మితా పటేల్ తీవ్ర విమర్శలు చేశారు. ఆ తర్వాత కొండా దంపతులు ముఖ్యమంత్రిని కలవడంతో సమస్య సద్దుమణిగింది. టీ కప్పులో తుఫాను లాంటి వివాదం అంటూ మీడియా ముఖంగా మంత్రి కొండా సురేఖ క్షమాపణ చెప్పారు.
కుటుంబంలో వచ్చినట్టే మా పార్టీలో కూడా ఏదో మిస్అండర్స్టాండింగ్ తోటి కొన్ని గొడవలు రావడం జరిగింది. కుటుంబం అన్నాక అందరం కలిసి నడవాల్సిందే. మా పాప ఏదైతే ఆ రోజు అంటే కొంత పోలీస్ రావడం వల్ల ఆవేశంలో ముఖ్యమంత్రి గారిని కొంత మాట్లాడడం ఏదైతుందో దాని విషయంలో నేను క్షమాపణ చెప్తూ మాదంతా కూడా అందరం సర్దుకొని ముందుకెళ్తాం.
ఇటు కడియం శ్రీహరి కూడా ఈ వివాదానికి ఫుల్ స్టాప్ పడిందన్నారు. ఆ ఎపిసోడ్ గురించి మాట్లాడాల్సిన అవసరం లేదన్నారు.
మంత్రి సురేఖకు సంబంధించిన విషయము కథ సుఖాంతమైంది అని చెప్పి నిన్నటి ఈ రోజు పేపర్లో కూడా నేను చదివాను. సమస్య సమసిపోయింది, దాని గురించి నేను మళ్ళీ కామెంట్ చేయడం బాగుంది.
తన రాజకీయ జీవితం అంతా తెరిచిన పుస్తకమేనన్నారు ఎమ్మెల్యే కడియం శ్రీహరి.
నేను ఎన్నడూ రౌడీజం చేయలేదు, నేను ఎన్నడూ సెటిల్మెంట్లు చేయలేదు, ఎవరిని బెదిరించి బలవంతపు వసూలు చేయలేదు, భూ కబ్జాలు చేయలేదు. నాకు ఎవరితో ఎందుకు సమస్య ఉంటుంది?
తమపై విమర్శలు చేస్తున్న బీఆర్ఎస్ నేతలు ముందు వాళ్ళింట్లో సమస్యలను చక్కదిద్దుకోవాలంటూ కడియం శ్రీహరి కౌంటర్ ఇచ్చారు. ఎవరెవరో చేసిన విమర్శలకు సమాధానం చెప్పాల్సిన అవసరం తనకు లేదన్నారు.